నేను చాలాసార్లు చెప్తుంటాను కదండి, మనిషి ఎన్ని వాదనలు విన్నా, ఎన్ని లేఖనాధారాలు చూపించినా తనకి కంఫర్టబుల్గా ఉన్నదే నమ్ముతాడు, తను నమ్మాలనుకున్నదే నమ్ముతాడు తప్ప లేఖనాధారాలు ఉన్నాయనో సత్యం ప్రత్యక్షమైందనో మనిషి ఎప్పుడు మారడు. ఎప్పుడు తన సిద్ధాంతాలను కానీ తన పాత నమ్మకాలను కానీ వదులుకోవటానికి ఇష్టపడడు, దాన్నే నమ్ముతాడు. అవసరమైతే దాన్నే నిరూపించటం కోసం ఇంక ఏ ఏ వచనాలను ఎలా వక్రీకరించవచ్చో నేర్చుకుంటాడు తప్ప ఎప్పటికీ మారడు. కాకపోతే ఏంటంటే డిబేట్లు అనేది కాదు, కానీ మనం వాళ్ళు చెప్పిన ప్రశ్నకు సమాధానం చెప్పాలి. ఇంకా ఆడియన్సే, ప్రజలే, విశ్వాసులే తేల్చుకుంటారు. కాబట్టి ఒక డిబేట్ రూపంలో మన వాదనను వాళ్ళ ముందు పెట్టడమే మన పని. ఎవరో మారతారని, మార్చుకుంటారని, సత్యం తెలుసుకుంటారని కాదు. కానీ కొందరు యథార్థవంతులు, మనం అందరినీ ఒకే ఘాటి కట్టలేము. కొంతమంది యథార్థవంతులు ఉంటారు. అలాగే కొంతమంది ఆడియన్స్ కూడా, సాధారణమైన విశ్వాసులు కూడా వింటారు. కాబట్టి వాళ్ళలో అయినా మార్పు వస్తుందనే ఆశ తప్ప వేరేది కాదు.